Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Jayam News. నేను ప్రియ. ముందుగా జయం న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తోట్లవల్లూరు వద్ద కృష్ణానది వరద ప్రవాహాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా, ఎప్పటికప్పుడు వరద ప్రవాహాన్ని సముద్రంలోకి వదిలేస్తున్నాము. నిన్న సముద్రంలోకి ఐదు పాయింట్ నలభై లక్షల క్యూసెక్ల నీరు విడుదల కాగా ఈ రోజు నాలుగు లక్షలకు తగ్గుముఖం పట్టింది. ముందస్తు చర్యలలో భాగంగా బోట్లు తీసుకువచ్చాము. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. లంక గ్రామాల్లో ప్రజలు అధికారులకు సహకరించాలి. పునరావాస కేంద్రాలను ఇప్పటికే ఏర్పాటు చేశాము. వరద పెరిగితే లంక గ్రామాల ప్రజలు ప్రజలందరి తరపు పునరావాస కేంద్రాలకు రావాలి అని సూచించారు.
మండలం తోట్లవల్లూరు హెడ్ క్వార్టర్ దగ్గర ఉన్నాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఎంత ఫ్లడ్ వాటర్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. గత సంవత్సరం ఏదైతే తొమ్మిది పది లక్షల క్యూసెక్ వరకు అవుట్ఫ్లో రావటం, మరి లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోవటం, ఆ తర్వాత పదిహేను రోజుల పాటు అందరం కూడా అరచేతిలో ప్రాణం పెట్టుకొని ఉన్న పరిస్థితుల్ని గుర్తు చేసుకొని ఇంకా ప్రివెంటివ్ మెజర్స్, ప్రికాషనరీ మెజర్స్ ఏ రకంగా తీసుకుంటే బాగుంటుందని ఎప్పటికప్పుడు చాలా అబ్జర్వేటివ్గా ఉండి ఏదైతే అవుట్ఫ్లో వాటర్ ఫ్లోని ఎప్పటికప్పుడు నిన్న ఫైవ్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు ఉంది క్యూసెక్, ఈరోజు ఫోర్ ల్యాక్ టెన్ థౌజండ్ వరకు వచ్చింది. సో ఎక్కడికక్కడ తగ్గించుకుంటూ వెళ్తున్నాం. లాస్ట్ టైం పరిస్థితి ఉన్న టైంలో మనం బోట్స్ తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రివెంటివ్గానే అన్ని కొత్త బోట్స్, క్వాలిటేటివ్ బోట్స్, చక్కగా precautionary measures, safety vest, tubes అన్నీ కూడా అరేంజ్ చేసుకొని అన్నీ కూడా పోలీసు వారు కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా మేమందరం కూడా ప్రజలు, ఎన్డీఏ కూటమి నాయకులందరూ గ్రామస్తులతో కలిసి ఈ ఫ్లడ్ ఎంత విపత్తు ఎంత వచ్చినా దాన్ని ప్రైమరీ స్టేజ్లోనే ఎక్కడికక్కడ ఫ్లో వదిలేసుకుంటూ, రెండోది ప్రికాషనరీ మెజర్స్గా క్యాటిల్ లైఫ్ స్టాక్ అంతా కూడా షిఫ్ట్ చేసాం. ఇంకా గ్రామస్తులు కూడా కొంతమంది కూడా రీహాబిలిటేషన్ సెంటర్ రావడానికి రెడీగా మొత్తంగా ఉన్నాం. కానీ దయచేసి అధికారులతో అందరూ సహకరించండి. పరిస్థితులన్నీ కూడా అందరూ కూడా విత్ ఇన్ కంట్రోల్లోనే ఉంది కాబట్టి దయచేసి నేను విజ్ఞప్తి చేసేది, తోట్లవల్లూరు మండల ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేది, చేతులు కాలేక ఆకులు పట్టుకునే పరిస్థితులు కాకుండా దయచేసి అధికారులందరితో సహకరిస్తూ అన్ని వసతులు ఏర్పాట్లు చేశాం. ఫ్లోటేజ్ ఇంకొద్దిగా పెరిగితే కనుక దయచేసి షిఫ్టింగ్కి సహకరించండి. లైఫ్ స్టాక్ తీసుకొచ్చేసాం. ఇప్పుడు కూడా విత్ ఇన్ కంట్రోల్ స్టేజ్లోనే ఫ్లడ్ ఉంది కాబట్టి దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండండి, ఏ అధైర్యపడవద్దు. మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పట్టణంలో అక్కడ ఇక్కడి నుంచి ట్రైలర్స్ దగ్గర ఇబ్బంది అయ్యి అవన్నీ తీసుకోవడం, షిఫ్టింగ్ ఇబ్బందులు లేకుండా లాస్ట్ ఫోర్ సిక్స్ మంత్స్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మత్స్యకారుల విభాగం సంబంధించిన దాని నుంచి కూడా బోట్స్ అన్నీ కూడా కావాలంటే ఈ సబ్సిడైజ్డ్ దాంట్లో చాలా ఇవ్వటం జరిగింది. ఈ తోట్లవల్లూరు మండలం సంబంధించి కూడా ఈ సబ్సిడీ వర్తిస్తుంది. కావాలంటే రాబోయే రోజుల్లో కూడా కొత్త బోట్స్ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఉన్న వాటిలో కూడా ఈ బోట్స్ అన్నీ కూడా అవే. ఈ రకంగా.